పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, పొద్దున్నే వేడివేడిగా రకరకాల టిఫిన్లు చేయాలి, సాయంకాలం వాళ్ళు వచ్చేసరికి మంచి మంచి స్నాక్స్ పెట్టాలి. అలాంటి టైంలో ఇలా ఎంతో టేస్టీ egg rolls చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దగా ప్రాసెస్ ఏం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు చాలామంది నైట్ చపాతీలు తినే అలవాటు ఉంటుంది కదా, ఇన్ కేస్ ఆ చపాతీ పిండి ఉన్నా వాడుకోవచ్చు. నేనైతే పొద్దున్నే ఫ్రెష్గా చపాతీ పిండి అయితే కలిపి పెట్టాను అనమాట. కాసేపు నానిన తర్వాత ఆనియన్స్ అయితే పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని నీట్గా నలుపుకోవాలన్నమాట. నలుపుకొని మనం ముందుగా పక్కనైతే కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా, ఉప్పు ఈ మూడు తీసి పెట్టుకొని ఇలా చూడండి, నేను మొత్తం కూడా విడదీస్తున్నాను అనమాట. విడదీసిన తర్వాత ముందుగా మనం మసాలా తయారు చేసి పెట్టాం కదా, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవైతే దీనికి లైట్గా పట్టించాలన్నమాట. అలాగే నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. మీరు పిల్లల బట్టి ఎగ్స్ కూడా తీసుకోండి అనమాట. 4 ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకున్న తర్వాత మనం ముందుగా ఒక చిన్న మసాలా అయితే పెట్టాం కదా, ఆ మసాలా ఇందులో వేసి ఎగ్స్ అనేది బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకొని ఇక్కడ ఇలా వేసేసుకొని బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసామంటే ఒక్కొక్క ఎగ్ వేసామంటే మనకి సర్ది రాదనమాట. ఇలా ఎగ్స్ అన్నిటిని కలిపేసి కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే దండిగా మంది ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే మనకి సర్ది వస్తుందన్నమాట. సరేనా? సర్ది అంటే సరి అంటే ఇప్పుడు ఒక ఎగ్ అయితే ఒక్కరికే వేస్తాము, అదే ఒక గిన్నెలో వేసుకొని రెండిట్లా చేసుకోవడం అనమాట. ఇంకా చపాతీ అయితే మన పిండిని చపాతీలా రుద్దుకొని పెనం అయితే కాల్చుకొని ఈ చపాతీని పొయ్యి మీద వేసేసుకొని ఫస్ట్ రెండు సైడ్లు కూడా నీట్గా కాల్చుకోవాలి. రెండు సైడ్లు కూడా నీట్గా కాల్చుకున్న తర్వాత మనం ముందుగా ఎగ్స్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా వేసేసి చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, అలా అయితే చేయండి. మొత్తం పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని తిరిగేసుకోవాలి. తిరిగేసిన తర్వాత అవతల కూడా ఒక 2 మినిట్స్ కాల్చుకోవాలన్నమాట. కాల్చుకున్న తర్వాత ఇంకా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ముందుగా ఆనియన్స్ అయితే మసాలా కలిపి పెట్టాం కదా, ఆనియన్స్ అడ్డం నిలువుకి పెట్టేసి అందులో కొద్దిగా టమాటా సాస్ కూడా వేసేసి ఇంకా రోల్ అయితే చేయాలి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీ egg rolls అయితే తయారైపోతాయి. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకు కానీ ఇలా ఈవినింగ్ స్నాక్ అయితే చేసి పెట్టారంటే వదలకుండా తింటారు. ఎగ్ పిల్లలకు పెట్టడం చాలా మంచిది. చాలామంది పిల్లలు ఎగ్ డైరెక్ట్గా బాయిల్ చేసి పెట్టామంటే తినరు. ఇలా egg rolls అయితే చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా మంది వరకు ఈ వీడియో అనేది చేరుకోవడానికి నాకు యూస్ఫుల్ అవుతుంది. సరేనా? ఇలా నేనైతే సండే ఎగ్ రోల్స్తో అయితే ఎమ్మీ ఎమ్మీగా ఈ డే అయితే ఫుల్ అయిపోయిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. Bye bye, like, share, subscribe.